ఇదేంటిది ఇలాగా పిలకలాగా నించుంది. ఏయ్ కాగిందా నూనె వేసేసాను. కంగారు ఎక్కువ, మీ అందరికీ డబ్బు కూడా చూపించారు. బజ్జీలో ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే వేయించుకున్న పల్లీలు. ఇప్పుడు ఫైనల్ టచ్ నిమ్మరసంలో వేగాలి కదా. ఇది వేగే అంత అమ్మ మూకుడు చిన్నగా ఉంది, ఈ మిరపకాయ ఇంకా ఎంత పెద్దగా ఉందో చూసారా. సో అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa lo మీ ఆంధ్ర ఆడపడుచుని. ఇండియాలో అందరూ ఎలా ఉన్నారండి? ఎవరి నోట్లో ఉన్నా సరే, ఎవరికి ఫోన్ చేసినా అమ్మో చలి, బాబోయ్ చలి అంటున్నారు. ఇక్కడ కూడా అలాగే ఉందండి. మరి అలా చలిగా అనిపించినప్పుడు చక్కగా వేడివేడిగా ఏదైనా కాఫీ తాగడం, టీ తాగడం, మిరియాల పాలు తాగడము, లేదా వేడివేడిగా శనగపిండితో బజ్జీలు చేసుకోవడం, పకోడీ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి. బద్దకించకండి. అప్పుడే కదా అటు చలిని ఎంజాయ్ చేయగలుగుతాం, ఆ చలిలో వేడివేడిగా తింటూ తాగుతూ ఇట్లా కూడా ఎంజాయ్ చేయగలుగుతాం. ఈరోజు ఇక్కడ కూడా అలాగే ఉందండి, చాలా చలిగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈవేళ నేను మిరపకాయ బజ్జీలు చేసుకుందాం అనుకుంటున్నానండి. మరి నేను ఎలా చేసుకుంటున్నాను మిరపకాయ బజ్జీలు, అవి ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోని మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. మరి బజ్జీ ఎలా వచ్చాయి చూడండి. మిరపకాయ బజ్జీలు చేసుకోవాలనిపించింది, ఏంటో నోట్లో నూరు ఊరుతున్నాయి. అదే ఇండియాలో అయితేనా మనకి వీధికి ఒక బండి ఉంటుంది, చక్క అలా వెళ్ళి అలా తెచ్చేసుకుంటాం కదా. కానీ ఇక్కడైతే మిరపకాయ బజ్జీలు అవి ఉండవు కదండి. ఏదైనా చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోవాల్సిందే. నేను సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాను. ఇవైతే కారం ఉండవు మనకి. ఇవి చేసుకున్నాను. ఫస్ట్ వీటిని శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టేసేసాను. ఎప్పుడు ఇంట్లో గింజలను తీసేస్తాను. సో అన్నీ ఇలాగా ఫస్ట్ మజ్జిగ చీల్చేస్తున్నాను. ఈ గింజలు పెద్ద ఏం లేవు గింజలు, అసలు కారం ఉండవు ఉండవు ఈ బజ్జీలు అసలుకి. సో ముందు మజ్జిగ చీల్చేసేసి దీనిలో స్టఫింగ్ రెడీ పెట్టుకుందాం. స్టఫింగ్ అంటే ఏమీ లేదులేండి, కొంచెం వాము, చింతపండు పులుసు, శనగపిండి వేసి ఇందులో కూరేస్తే మనకి కారం ఉండకుండా బాగుంటుంది, టేస్ట్గా పుల్ల పుల్లగా ఆ వాము చక్కగా టేస్ట్గా తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు తెలీదు ఫస్ట్లో నేను ఏం చేస్తానంటే మామూలుగా ఇలా చీల్చేసి శనగపిండిలో ఇలా ముంచేసి వేసేసేదాన్ని. తర్వాత నాకు మా ఇంటి దగ్గర ఒకళ్ళు చెప్పారనమాట, అట్లా కాదు అందులో చక్కగా స్టఫ్ పెడితే బాగుంటుంది స్టఫింగ్ చేస్తేను అనేసి అని. అప్పటి నుంచి అలా చేస్తున్నాను. సో అట్లాగా సో ఇందులో నేను కొంచెం చింతపండు రసము, వాము, శనగపిండి, కొంచెం సాల్ట్ వేసాను. వేసి ఇప్పుడు ఈ స్టఫింగ్ని మనం ఇట్లాగా చీల్చుకున్నాం కదా ఈ బజ్జీలో అలా పెట్టేసేసాను.
ఇప్పుడు ఏంటంటే మనకి చక్కగా బజ్జీ అలా కొరుక్కు తింటున్నప్పుడు ఇలా పుల్ల పుల్లగా ఆ వాము తగులుతా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఈ ఈ టిప్ తెలియకపోతే ఇలా ట్రై చేయండి. కొన్ని కొన్ని విషయాలు కొంతమందితో మాట్లాడుతుంటేనే కొన్ని కొన్ని తెలుస్తాయి కదా, కొత్త కొత్త విషయాలు. అది కదా ఇప్పుడు నేను ఇలాగే ఎవరో ఎవరి ద్వారా తెలుసుకున్నాను. ఇదిగో ఇట్లాగా ముందు ఏంటంటే ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు కొంచెం బజ్జీల పిండి ఏంటంటే పలచగా కలుపుకోవాలి. అంటే ఒక్క కొంతమంది అయితే ఒక్కసారి పిండిలో ముంచి ఒక్కసారి వేస్తారు. కానీ నేను నేర్చుకున్న వాళ్ళు నాకేం చెప్పారంటే ఫస్ట్ ఇలా పలచగా కలుపుకుని బజ్జీలు మనం వేసిన తర్వాత ఒక ఒకసారి వేయించినాక మళ్ళీ ఇంకొకసారి రెండోసారి కనుక వేసాం అనుకోండి బజ్జీలు, అప్పుడు ఆ పిండి కొంచెం గట్టిగా కలుపుకుని వేస్తే బజ్జీ పెద్దగా వస్తుంది, బాగా ఫ్రై అవుతుంది. అండ్ ఇంకోటంటే పచ్చిమిరపకాయ కారం ఏమైనా ఉంటే చచ్చిపోతుందిట. అది టిప్. ఇలా ముందు పలచగా కలుపుకున్న పిండిని అట్లా కాగిందా నూనె వేసేసాను. కంగారు ఎక్కువ మీ అందరికీ డబ్బు కూడా చూపించారని. సో ఇట్లాగా మనం ఇలా స్టఫ్ కోరుకున్నటువంటి ఈ పచ్చిమిరపకాయల్ని ముందు ఇలా పలుచగా అన్నమాట ఒక లేయర్ కింద ఇట్లాగా. ఈ బాండి చిన్నది తెచ్చుకున్నాను నేను ఇండియా నుంచి, మూకుడు ఎంత భలే కంఫర్టబుల్గా ఉంటుంది చక్కగాని. బజ్జీలకి బూర్లకి ఇలాంటి కళాయి అయితే బాగుంటుంది, మూకుడు ఇలాంటిది అయితే కనుక. ఇంకొకటి పట్టేస్తుందా, ఇంకోటి కూడా వేసేస్తాను. లేచి నించుంది ఇది మునగవే ఇంట్లో. సో ఈ రకంగా కనుక మనం ఫస్ట్ ఇలా పలుచగా వేసుకున్నాం అనుకోండి, చేసేసుకుని తీసుకున్నాక తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు చూడండి పిండి ఇలా పలుచగా ఉంది కదా, కలుపుకుంటే కనుక ఇప్పుడు బజ్జీ నిలబడుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి కారం చచ్చిపోవడానికి లోపల పచ్చిమిరపకాయ వేగడానికి అనమాట ఇట్లా ఈ ఫస్ట్ లేయర్. అసలు ఈ పచ్చిమిరపకాయ చూడండి, ఇలాంటి దాంతో బజ్జీ వేసుకుని ఒక్కటి తింటే చాలు అసలుకి, అసలు మామూలుగా కాదు, మొత్తం కడుపు నిండిపోతుంది దీంతో, ఒక్క బజ్జీతోటే ఇక కదా. దీన్ని ఆఫ్ చేయడం బెటర్. అసలు ముందు ఇందులో వేగాలి కదా, ఇది వేగే అంత అమ్మో మూకుడు చిన్నగా ఉంది, ఈ మిరపకాయ ఏకంగా ఎంత పెద్దగా ఉందో చూసారా. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఇప్పుడు బజ్జీ వేయడానికంటే రెండోసారి ఫస్ట్ ఒకసారి కొంచెం పలచగా ఇలా తిక్కగా కలుపుకోవాలన్నమాట ఇప్పుడు. సో ఇప్పుడు ఇందులో ఇలా ముంచామనుకోండి ఈ పిండి నిలబడుతుంది అనమాట. ఇందాక ఏమైంది, జారిపోయింది కదా, అలా కాకుండా చక్కగా నిలబడుతుంది. నిలబడి అగో చూసారా బజ్జీ బొసబొస పొంగుతుంది. ఇందాకైతే నాలుగు పట్టాయి కదా, ఇప్పుడు మనకేంటంటే జస్ట్ చిన్న చిన్నవే అయినా సరే రెండింటికి ఇలా ప్లేస్ నిండిపోయింది. ఇప్పుడు మొత్తం ఎన్ని వేల కింద వేయాలో ఏటో. వా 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 శభాష్, ఈ ఆంధ్ర ఆడపడుచు కూడా వంటలు వచ్చేస్తున్నాయండి. ఓయ్ బెటర్ ఏంటంటే రెండు రెండు చప్పున వేయించుకుంటున్నాయి, ఎక్కువ వేసేసాయి అవి మళ్ళీ ఇలా కలిసిపోయే గంట. ఇందులోకి పచ్చిమిరపకాయలు సన్న పచ్చిమిరపకాయలు అంటాను ఏంటది, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని కొంచెం పైన గరం మసాలా పౌడర్ వేసుకుని నిమ్మరసం పిండుకొని ఈవెన్ కొత్తిమీర కూడా తింటే ఉంటాయి బజ్జీలు. మరి అబ్బబ్బబ్బా కేక పుట్టేస్తున్నాయిగా. ఇదేంటిది ఇలాగా పిలకలాగా నించుంది. ఏయ్ ఇలా మొత్తం ముందుగా ఒక్కసారి వేయించుకున్న అన్ని పచ్చిమిరపకాయలని ఇగో ఇలా ఇలా ప్లేట్లో తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇవన్నీ అలా రెండు రెండు చొప్పున మొత్తం వేసి తీసేసుకుందాం. ఇంకా మీలో ఎవరికైనా ఇలాగ వర్షం పడుతున్నప్పుడు లేదంటే క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఎలాంటి స్నాక్స్ తింటే బాగుంటాయో ఇవ్వండి, చెప్పండి, సజెషన్ చెప్పండి అండి, చేసుకుంటా ఉంటాను. ఇది మాత్రం ఎప్పటికీ ఎవర్ గ్రీన్, నా ఫేవరెట్ డిష్ అనమాట ఇది. చాలా అంటే చాలా ఇష్టం మిరపకాయ బజ్జీలు. అసలు నేను ఇండియాలో ఉన్నాను అనుకోండి, సాయంత్రం అప్పుడు ఎవరైనా సరే ఎంతమంది మా ఇంటికి మమ్మల్ని చూడడానికి వచ్చినా, మేము ఎవరికన్నా చూడడానికైనా సరే ఆ రోడ్డు సైడ్ మనకి బజ్జీ కొట్లు ఉంటాయి కదా, నేనైతే అక్కడే దర్శనం చేస్తాను అనమాట. అంత ఇష్టం నాకు బజ్జీలు అంటే మాత్రం. అయ్యి ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి అసలు మిరపకాయ బజ్జీలు. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసిన దానికంటే దీంట్లో వేసుకుంటే టక్ టక్ అయిపోతుంది పని. ఇప్పుడు ఎందుకంటే అంతా ఉల్లిపాయలు ఇందులో కట్ చేస్తున్నాం అనుకోండి, ఆల్రెడీ కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను కానీ ఇంకా సన్నగా రావాలంటే ఇందులో వేసుకుని టపా టపా తాడుపేట లాగేసాం అనుకోండి సన్నగా వస్తాయి. ఎందుకంటే ఇంక ఇప్పుడు వెయిట్ చేయలేము ఎక్కువసేపు, ఇప్పుడు గప్పగప్ప తినేయాలి, టేస్ట్ ఎలా ఉందని చెప్పి అడిగేయాలి అందరు. నేను చేసుకునేదాకా ఆత్రము, తినేదాకా ఆత్రము.
వావ్, చూసారా ఎంత సన్నగా వచ్చాయి చక్కగానే. ఇప్పుడు ఇట్లా వేయించుకున్న బజ్జీల్ని ఇలాగా మజ్జిగ కోసి ఇందులో కోసిని ఇలా ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూరి దీనిపైన కొంచెం కొత్తిమీర, అలాగే మనం వేయించుకున్నటువంటి వేయించుకున్నటువంటి పల్లీలు, మొత్తానికి బజ్జీలు అయితే అయిపోయాయండి. ఇంక తినేయడమే ఆలస్యం. ఇలా ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే వేయించుకున్న పల్లీలు. ఇప్పుడు ఫైనల్ టచ్ నిమ్మరసం పిండేసాను. అయిపోయి ఇప్పుడు బజ్జీలు వీళ్ళందరికీ పెడదాము, అడుగుదాం ఎలా ఉన్నాయి ఏంటని. ఏమండి బజ్జీ తింటారు లేవండి. ఇప్పుడు ఉల్లిపాయలు అవన్నీ కూరినటువంటి బజ్జీలు ఇక అత్తయ్య గారు అమ్మ టేస్ట్ చేస్తున్నారు. ఎలా ఉన్నాయి బజ్జీలు అత్తయ్య గారు? బాగున్నాయి?
సూపర్గా ఉన్నాయి. మా కాలేజ్ మార్కెట్లో కొనుక్కునే బజ్జీలా ఉన్నాయి. సూపర్.
ఓకే ఓకే. అమ్మ ఎలా ఉంది? కారం ఉన్నాయా?
చాలా బాగుంది, కారం లేవు, చాలా కమ్మగా ఉన్నాయి. నువ్వు చూసిన చెప్పి ఎప్పుడైపోతాయి ఎప్పుడు పెడతావు అని చూస్తున్నాను.
ఓకే
నాకైతే ఏమనిపిస్తుంది, నరసింహస్వామి కోరుకున్నాను. నరసింహస్వామి గుడికి వెళ్తున్నప్పుడు ఒకటి బాగుంటాయన పొద్దున్న చేసిన బజ్జీలైనా లాస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఆ టేస్ట్ వచ్చింది, సూపర్ ఉంది, Super super,
సూపర్.
Thank you.
చాలా బాగుంది.
మొత్తానికి ఇగో మిరపకాయ బజ్జీలు టేస్ట్ ఎలా ఉందో వాళ్ళైతే రివ్యూ ఇచ్చారు. మరి నేను చేసుకుని నేను చెప్పాలి కదా ఎలా ఉన్నాయో. వాళ్ళకైతే పాపం ఓ పక్క కోడల్ని ఓ పక్క కూతుర్ని మొహమాటానికి బాగున్నాయి అన్నారు ఏమో. ఏమంటే ఎలా ఉన్నాయి బజ్జీలు? ఓకే, నాటు గుడ్డ నేను అడిగాను చూడు, అసలు చాలా బాగున్నాయి అబ్బా, సూపర్ ఉన్నాయి నిజంగా. మా వారికి అంతే, ఆయన చేసిన పులిహారే నచ్చుతుంది, మనం ఏం చేసినా కూడా బాగుంది.